దేవుని యొక్క ప్రవచనాలు వేగంగా నెరవేరుతున్నాయి. ఈ లోకంలో జరుగుతున్న వాటి ద్వారా మీరు ఈ ప్రస్తుత సమయాన్ని వివరించి పరలోక రాజ్యం దిశగా బలంగా పరుగెత్తవలెనని పరిశుద్ధ గ్రంథము సెలవిస్తుంది. ప్రవచన వాక్యాలను చదవడం మరియు వినడం చాలా ముఖ్యమైనది, కానీ వాటిని గైకొనడం మరింత ముఖ్యమైనది. మీరు దేవుడు చెప్పినది గైకొని చేసినట్లయితే మీరు ధన్యులు. దేవుడు జాగ్రత్తగా ఉండుడి, మెలకువగా ఉండుడి మరియు నోవహు దినాలలో జరిగినట్లుగానే మనుష్య కుమారుడు రాకడలోనూ జరుగును అని సెలవిచ్చారు. నోవహు దినంలో ప్రజలు చాలా అవినీతిపరులుగా మరియు దుష్టులుగా ఉండెను. తద్వారా దేవుడు వారిని నాశనం చేసి నోవహు కుటుంబాన్ని మాత్రమే రక్షించారు. దేవుడు నోవహుకు, నేను వర్షము కురిపించి వరద జలములను రప్పిస్తాను, కాబట్టి నీవు ఒక ఓడను నిర్మించి ప్రజలతో జంతువులతోనూ అందులో ప్రవేశించుము అని చెప్పినప్పుడు నోవహు విశ్వాసంతో దేవుని వాక్యాన్ని అనుసరించెను మరియు ఫలితంగా అతడు మరియు అతని కుటుంబం రక్షింపబడెను. ఇబ్బంది లేదా నాశనము ఉన్నప్పుడెల్లా తండ్రి మీకు ఆశ్రయస్థలము గురించి తెలియజేయును. సొదొమ గొమొర్రా రోజులలో వారి తీవ్రమైన దుష్టత్వము వల్ల దేవుడు దుష్టులను అగ్నితో నాశనం చేయాలనుకున్నప్పుడు లోతు మరియు అతని కుమార్తెలు దూత చేత సూచించబడినట్లుగా సోయరుకు పారిపోవటం ద్వారా రక్షింపబడ్డారు. యెరూషలేము నాశనమయ్యే సమయంలో దేవుడు నాశనము గురించి మాత్రమే కాక ఆశ్రయస్థలము గురించి కూడా ప్రవచించారు. ఈ విధంగా దేవుని వాక్యమును విశ్వసించి పెళ్ళ వద్దకు పారిపోయిన వారు రక్షింపబడ్డారు. ఈ పరిశుద్ధాత్మ యుగంలో దేవుడు మానవాళితో సీయోనుకు పారిపోవమని సెలవిచ్చారు. సర్వశక్తిగల దేవుడు నివసించే సీయోన్లో ఆయన మిమ్మల్ని సంరక్షిస్తారు మరియు మీ ఆశ్రయంగా మారతారు. కాబట్టి విపత్తులు వచ్చినప్పుడు కూడా భయపడాల్సిన అవసరం లేదు. నీవు అగ్ని మధ్యను నడుచునప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు అనే దేవుని వాగ్దానం పరిశుద్ధ గ్రంథంలో నమోదు చేయబడెను. షద్రకు, మేషాకు మరియు అబేద్నెగో బంగారు ప్రతిమను ఆరాధించనందువల్ల మండుచున్న కొలిమిలోకి త్రోసివేయబడ్డారు. కానీ దేవుని యొక్క రక్షణ వారిని క్షేమంగా ఉంచెను. ఒక వెంట్రుక కూడా తీయలేదు, వారి వస్త్రాలు కాలిపోలేదు. పస్కాను ఆచరించిన ప్రజలు ఎర్ర సముద్రమును మరియు యొర్దాను నదిని దాటినప్పుడు దేవుడు వారిని సంరక్షించి కనాను నేలకు నడిపించారు.
అది ఒక కొలిమిలా కాలిపోయే దినమందు దేవుని నామమందు భయభక్తులు గలవారి కొరకు నీతి సూర్యుడు ఉదయించును. అతని రెక్కలు ఆరోగ్యము కలుగజేయును మరియు వారు క్రొవ్విన దూడలు గంతులు వేయునట్లు గంతులు వేయుదురు. పస్కా ద్వారా దేవుని యొక్క పరిశుద్ధ శరీరము మరియు రక్తము మీలో ప్రవేశించినట్లయితే విపత్తులు సమీపించినను వారు దేవుని శరీరము మరియు రక్తమును చూసి పారిపోతారు. మీకు పస్కాను అనుగ్రహించిన దేవుని నామమున మీరు తప్పక ప్రార్థన చేయవలెను. తండ్రి యుగంలో యెహోవా నామంలో ప్రార్థించిన వారు రక్షింపబడ్డారు మరియు కుమారుని యుగంలో యేసు నామంలో ప్రార్థించిన వారు రక్షింపబడ్డారు. ఇప్పుడు క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారి నామమును బట్టి ప్రార్థన చేయువారు రక్షింపబడును. విపత్తులు రాకమునుపే వారు ఎక్కడ ఆశ్రయం పొందగలరో ప్రపంచ ప్రజలకు మీరు తెలియజేయవలెను. మీకు తోడయున్న దేవుని నామమున క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారిని పిలుస్తూ వారు రక్షింపబడేలా వారికి సహాయపడవలెను. హెచ్చరిక లేకుండా మానవులు ఏ దినమైనా మరణించగలరు. కాబట్టి దేవుని యొక్క రక్షణ లేకుండా అది చాలా ప్రమాదకరమైనది కాదా? మీరు దేవుని వాక్యమును ప్రకటించినప్పుడు దానిని గ్రహించువారు మరియు ప్రకటించువారు జీవిస్తారు. అనేకులు దేవుని నామంలో విజయం సాధించారు. యౌవనుడైన దావీదు దేవుణ్ణి విశ్వసించెను మరియు భయంకరమైన గోలియాతును ఎదుర్కొనెను. దావీదు యెహోవా నామమున నీ మీదికి వచ్చియున్నాను అని ప్రకటించి ఒక రాయిని కొట్టినప్పుడు దేవుడు దావీదు యొక్క విశ్వాసాన్ని చూసి ఆ రాతితో గోలియాతు నుదుటిపై కొట్టారు. దేవుడు మీతో తోడయ్యున్నందున మీరు దేనికి భయపడాల్సిన అవసరం లేదు. ఈ అమూల్యమైన జీవపు వాక్యాన్ని హృదయపూర్వకంగా ప్రకటించండి. శుభవార్తలను ప్రకటించే పాదములు మరియు సంతోషకరమైన వార్తలను అందించే పెదవులు అందమైనది. దయచేసి ఆ అందమైన పెదవులు మరియు పాదాలుగా మారండి. రేపటి దినమును గూర్చి అతిశయపడకుము అని తండ్రి చెప్పినందున దయచేసి దయనీయమైన ఆత్మలను మారుమనసులోకి త్వరగా నడిపించి వారిని సీయోనుకు తీసుకురండి. తద్వారా మీరు తండ్రిని సంతోషపెట్టగలరు. మీరు మీ పొరుగువారిని శ్రద్ధగా ప్రేమిస్తూ అనేకులను దేవుని వైపు నడిపిస్తారని, తద్వారా మీరు అనేక ఆశీర్వాదాలు పొందుకొనగలరు మరియు మీ పేర్లు పరలోక రాజ్యంలో యుగయుగాలు నక్షత్రాల వలె ప్రకాశింపజేయును.